మోసానికి ప్రతిరూపం కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు మోసగించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా బీజేపీ అధికారంకి వస్తేనే మా గల్లీలు బాగుపడతాయి, మా మురికి బతుకులు బాగుపడతాయి, మాకు ఇంత ఉపాధి దొరుకుతుంది అనేటువంటి భావన బలంగా ఉంది. కాబట్టి ఇక్కడ బై ఎలక్షన్స్ ఇవాళ మొసలి కన్నీళ్ళు కాలుస్తా ఉన్నారు. చనిపోయిన సానుభూతి కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి అధికార యంత్రాంగాన్ని అంతా అడ్డం పెట్టుకొని డబ్బులు పంచి ప్రలోభ పెట్టి గెలవాలని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. ఈ రెండింటి మధ్య భారతీయ జనతా పార్టీ న్యాయానికి, ధర్మానికి, రేపు ప్రజల పక్షాన నిలబడి కొట్లాడడానికి ఓటు వేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ట్రయాంగిల్ కాంటెస్ట్ ఉంటుంది, రేపు ఓటర్ నిర్ణయించుకుంటారు.
అంటే పదే పదే మంత్రులు కానీ ఇటు ముఖ్యమంత్రి కానీ బీజేపీకి కనీసం డిపాజిట్ కూడా రాదు అని చెప్తున్న పరిస్థితి ఎందుకు అట్లా ఉందా నిజంగా బీజేపీకి?
అంటే వాళ్ళకు పైసల అహంకారం, అది పైసల అహంకారంతో మాట్లాడుతుంది, అట్లాంటి పరిస్థితి లేదు.
ఏం చెప్తారు? ముఖ్యమంత్రి కూడా చెప్తున్నారు బీజేపీ బీఆర్ఎస్ ఫెవికాల్ బంధం, ఆ ఈ రెండు పార్టీలు కలిసే కొట్లాడుతున్నాయి, అందుకే కాళేశ్వరం సంబంధించి ఆధారాలు ఉన్నా కూడా ఆధారాలు ఉన్నా కూడా ఇప్పటి వరకు కేసీఆర్ కానీ అటు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ అరెస్ట్ చేయట్లేదని చెప్తున్నారు.
అందరూ కలిసి వస్తారు రేపు.
భారతీయ జనతా పార్టీ బరిగీసి కొట్లాడదు తప్ప ఈ లోపాయికార ఒప్పందాలు పెట్టుకునే చరిత్ర మాది కాదు. పూటకొక మాట మాట్లాడే, అమలు కాని హామీలు ఇచ్చి మోసగించేటువంటి పార్టీ కాదు మా పార్టీ. బాజాప్తా బాజాప్తా రేపు మీరు అధికారం ఇవ్వండి, అధికారం ఇవ్వండి, దోపిడీ లేని నయవంచనకు పాల్పడని ఇవాళ ప్రజలను మెచ్చే పరిపాలన అందిస్తామని చెప్తుంది. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మీరు చూసిండ్రు, కాంగ్రెస్ పార్టీ కొత్తదేం కాదు, బీఆర్ఎస్ పార్టీ కొత్తదేం కాదు. ఇంకా చూడవలసింది బీజేపీ అనే భావన బలంగా ఉంది కాబట్టి వాళ్ళు గట్టే మాట్లాడతారు. వాళ్ళ మాటలకు రేపు ముందు ముందు చరిత్ర చెప్తారు గుణపాఠం.
నిజంగా పదేళ్ళు ఏమి అభివృద్ధి జరగలేదా? పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, మంత్రిగా కూడా ఉన్నారు, ముఖ్యమంత్రి చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు పదేళ్ళు ఏం అధికారం జరగలేదా?
అంటే మొదటి టర్మ్లో కొంత చేసినప్పటికీ కూడా రెండో టర్మ్లో అధికారం వచ్చినప్పుడు కేసీఆర్ కళ్ళు ఎత్తికెక్కింది. డబుల్ బెడ్రూమ్ అని చెప్పిండు, కొన్ని కట్టిండంటే కట్టిండు, ఇవ్వలేకపోయిండు. నిరుద్యోగ యువతకి నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇవ్వలేకపోయిండు. గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగానికి రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, చేయలేకపోయిండు. ఇట్లా అనేక హామీలు అమలు కాలేకపోయింది కేసీఆర్ గారు. అందుకని కర్రు కాల్చి వాత పెట్టడానికి కారణం ఏంటంటే వద్దు కేసీఆర్ మళ్ళీ రావద్దని చెప్పి ప్రజలు భావించింది కాబట్టి సాధ్యమైంది.
అంటే ముఖ్యమంత్రి భాషకు సంబంధించి కూడా ఏం చెప్తారు? ఈ మధ్యలో ముఖ్యమంత్రి ప్రచారంలో భాషను చూస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది ముఖ్యమంత్రి భాషకు సంబంధించి?
బీఆర్ఎస్ పార్టీ మాట్లాడే భాష కావచ్చు, ఇటు ముఖ్యమంత్రి మాట్లాడే భాష కావచ్చు, ప్రజలు సిగ్గు సిగ్గుతో తలదించుకుంటున్నారు. గివిలేనా మన నాయకులు అని చెప్పి బాధపడతాము. ఇవాళ ఏం చేస్తావో చెప్పాలి కానీ ప్రజల సమస్యలు ఏంటి, సమస్యలు ఏం పరిస్థితులతో చెప్పాలి కానీ ఒకరి మీద ఒకడు తీవ్రమైన పదజాలతో దూషించుకున్నంత మాత్రం సమస్య పరిష్కారం కావు. బాగా నోరు పెట్టుకొని పేపర్లను మేనేజ్ చేసుకొని టీవీలు మేనేజ్ చేసుకొని ఫ్రంట్ పేజీలలో వేసుకోవడమో లేకపోతే ప్రైమ్ న్యూస్లలో వేసుకుంటే కాదు. ప్రజలు అడుగుతున్నారు, అసలు మీరు వీళ్ళని తిట్టుకుని వాళ్ళు తిట్టుకోరు కదా, ఏం చేస్తారు మీరు, ఇచ్చిన హామీలు అమలు చేస్తారని చెప్పి అడుగుతున్నారు.
ఏ, ఎ- ఎట్లా ఉండబోతుంది బీజేపీకి సంబంధించి? గతంలో మూడో ప్లేస్ వచ్చింది, ఈసారి ఎట్లా ఉండబోతుంది సంబంధించి ఏం చెప్తారు?
అంటే ఎప్పుడు కూడా ఇవాళ ముఖాముఖి పోటీ కాకుండా ట్రయాంగిల్ కాంటెస్ట్ జరగబోతుంది. జూబ్లీహిల్స్ లో ట్రయాంగిల్ కాంటెస్ట్ జరగబోతా ఉంది. ఎన్నికల తర్వాత తప్పకుండా ఏమైందో తెలుసు.
అసలు పోటీ బీజేపీ, పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో ఉంది. అసలు బీజేపీ లైన్ లోనే లేదని చెప్పేసి అటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ చెప్తుంది. ఏం చెప్తారు వాళ్ళకి?
అంటే ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఇక్కడ చనిపోయిన వాళ్ళు, ఇక్కడ చనిపోయిన ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ కాబట్టి సానుభూతితో ఓట్లాడతారంటే వాళ్ళు అనుకుంటారు. ఇవాళ అధికారం మాది కాబట్టి మా ప్రలోభాలకు, మా దబాయింపులకు, మా అక్రమాలకు, మా డబ్బు సంచులకు ఓట్లెత్తారని చెప్పి కాంగ్రెస్ భావిస్తారు. తేలాల్సింది రేపు పదకొండు తారీఖు ఓట్లు అయితే పద్నాలుగు తారీఖు తెలుస్తుంది.
అంటే ఇప్పటికే మాగంటి సునీత మొదటి భార్యకు సం- మా- మాగంటి ఆ, గోపీనాథ్ మొదటి భార్య కూడా ఇష్యూ జరుగుతుంది. మాగంటి గోపీనాథ్ ఆస్తులకు సంబంధించి కూడా ఒక ఇష్యూ నడుస్తుంది. నిన్ననే వాళ్ళ మదర్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మీ కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఆ ఇష్యూను రైజ్ చేశాడు. ఏం చెప్పబోతున్నారు దానికి సంబంధించి?
అంటే గంత వ్యక్తిగతమైన ఇష్యూల మీద మాట్లాడడానికి మేము అంత చిన్నగా లేము. మా పాలసీ కూడా మా పద్ధతి కూడా అది కాదు.